అందరికీ నమస్కారం. నా పేరు రాధా మండువ. ఈరోజు కామేశ్వరరావు గారు తమ వినిపించే కథలు ఛానల్లో నా కథ chandamamollavva అనే కథని చదవబోతున్నారు. వారికి ముందుగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ chandamamollavva అనే కథని రాయడానికి కారణం, పల్లెటూళ్ళల్లో మా అమ్మమ్మ తరం ఆడవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ ఆలోచన విధానం ఎటువంటిది, ముఖ్యంగా వాళ్ళు పరిస్థితులకు ఎలా సర్దుకుపోయి జీవించేవారు అనేది మీకు తెలియచేయాలని రాశాను. అలాగే అప్పట్లో వాళ్ళ ప్రేమలు ఎలా ఉండేవి అని కూడా గమనించి ఈ కథను రాశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వినండి వినిపించే కథలు ఛానల్లో. Thank you. Me Radha Manduva.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలు వికే ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే నూట పదకొండవ కథ వికే నూట పదకొండు chandamamollavva. రచయిత్రి రాధ మండువ వినిపించే కథల శ్రోతలకు చిరపరిచితురాలే. వారి కథ చెప్పుల తాత ఇటీవలే వినిపించాను కదా. రచయిత్రి రాధా మండువ గారు జిడ్డు కృష్ణమూర్తి గారు స్థాపించిన రిషి వ్యాలీ స్కూల్ మదనపల్లిలో తెలుగు ఉపాధ్యాయుని. వీరి కలం నుంచి జాలువారిన యాభై రెండు కథలు, ముప్పై ఐదు పిల్లల కథలు, నలభై ఐదు జానపద కథలు, పదిహేను పిట్ట కథలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. దీక్షగా చుట్టూ ఉన్న వాళ్ళను గమనిస్తే, వారితో సహ అనుభూతి చెందితే మనలోని అంతర్దృష్టి తనంతట తానే కథల సృజనకు దారి చూపుతుంది అంటారు వారు. అమెరికా తెలుగు అసోసియేషన్ ఆటా వారి నుంచి బహుమతి పొందిన కథ రాధ మండువ గారి కథ chandamamollavva ఇప్పుడు విందాం.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే.
సాయంకాలం స్కూల్ నుండి ఇంటికి వచ్చేటప్పటికి అమ్మమ్మ అరుగెక్కి సన్నజాజి కొమ్మని వంచి పట్టుకుని మొగ్గలకు వస్తుంది. పుస్తకాల సంచిని అరుగు మీద పారేసి, నేను కోస్తా అమ్మమ్మ, నేను కోస్తా అంట రెండు పూలు కోసి ఇచ్చాను. అప్పటికే కింద పూలన్నీ కోసేసింది. అమ్మమ్మ గోడపైకెక్కి పైనున్న పూలు కూడా కోసేదా అన్నాను.
ఆ ఎక్కు కాళ్ళు ఇరుగుతాయి అంటూ గోడ మీద పెట్టిన పూలగిన్నె తీసుకుని అరుగు దిగింది. కిందే నిలబడి మమ్మల్ని చూస్తున్న మా అక్కాయిని వాటేసుకుని, అప్పుడు నీకు కుంటి పెళ్ళాం వచ్చిద్ది, నా బంగారు మనవరాలికి రాజకుమారుడొస్తాడు అంది. నాకప్పటికి ఏడేళ్లు కూడా లేవు. కానీ నాకేదో నిజంగానే కుంటి పెళ్ళాం వచ్చినట్టయి భలే కోపం వచ్చేసింది ఆ మాటకి. పుస్తకాల సంచి కూడా తీసుకోకుండా దొడ్లో బియ్యం ఏరుకుంటున్న మా అమ్మకాడికి పోయా. అమ్మ చూడు, అమ్మమ్మ దొంగముండ ఏమంటుందో, నన్ను పెళ్లి చేసుకోవడానికి కుంటి పిల్ల వచ్చిద్దంట, అక్కాయికేమో రాజకుమారుడు వస్తాడంట అన్నాను. అమ్మ నవ్వి, అమ్మమ్మని అట్లా అనకూడదు, కుంటి పిల్లల్లో కూడా రాజకుమార్తెలు ఉన్నారులే అంది. అడవ బాకరో, ఇదిగో సంచి, నీకు కూడా రాజకుమార్తె వచ్చిద్దిలే. పై పూలు కోయకూడదు, అయ్యి చందమామ పూలు, నువ్వే అన్నీ కోసేసుకుంటే చందమామ కబంలే అంది అమ్మమ్మ. చందమామకా? చందమామకు పూలెందుకమ్మమ్మ అన్నాను ఆమె ఎంటబడతా. అమ్మమ్మ దొడ్డి గుమ్మానికి అవతలేపున్న తన ఇంట్లోకి పోయి సన్నజాజి మొగ్గల్ని తడిగుడ్డలో పోసి వాటికి దెబ్బ తగలకుండా తేలిగ్గా పైపైన మూటగట్టి బుట్టలో పెట్టింది. చెప్పమ్మమ్మ, చందమామ ఏం చేసుకుంటాడు పూలని అన్న కొంగు పట్టుకుని లాగత. చందమామ అంత తెల్లంగా ఎందుకున్నాడు అనుకుంటున్నావు మరి? చిన్నప్పటి నుంచి సన్నజాజి పూలు పెట్టుకొని పెట్టుకొని అట్లా తెల్లంగా అయ్యాడు అంది. చందమామ అబ్బాయి కదా, పూలెందుకు పెట్టుకుంటాడు? నువ్వు దొంగ అబద్ధాలు చెబుతున్నావు అంటూ ఈపు మీద రెండు పిడిగుద్దులు గుద్ది కసి తీర్చుకున్నా మరి ఇందాక నా పెళ్ళాం కుంటిదంది కదా. నేను చెప్పేది నిజమేరా మనవడా అంట నా చేతుల్ని లాగేసి గట్టింగా పట్టుకొని, పూలంటే నీకు ఇష్టమే కదా మరి, నువ్వు అబ్బాయివా అమ్మాయివా చూద్దాన్రా నిక్కరుడది అంది. ఛీ, సరేలే చెప్పు కదా అన్నా. చందమామకి సన్నజాజి పూలంటే భలే ఇష్టమంట. వాళ్ళమ్మేమో, ఓరే నాయనా పూలు పెట్టుకునేది ఆడపిల్లలరా, నువ్వు పెట్టుకుంటే అందరూ ఎగతాళి చేయరా అందంట. వాడు వినకుండా మంకు పట్టు పట్టి రెండు రాత్రులు రెండు పగళ్ళు అన్నం తినకుండా ఏడ్చాడంట. అయ్యో బిడ్డ ఈ రకంగా ఏడిస్తే ఏం కాను అనుకోని, సరేలేరా అందరూ నిద్రలో పోయాక రేత్రి బూట పెట్టుకో పూలు అందంట. అమ్మ ఒప్పుకుందని సంతోషపడిపోయి చందమామ పూలు కోసుకుందామని చెట్టుకు అడిగిపోతే ఎక్కడుంటాయి పూలు, అందరూ ఒక్క పువ్వు కూడా లేకుండా సాయంకాలమే కోసుకుని పోయి ఉంటారు కదా. వాడు మళ్ళా ఏడుస్తా వాళ్ళ అమ్మతోటి, అమ్మా అందరూ సాయంకాలం పూటే కోసుకుని పోయారమ్మా, నాకు ఒక్క పువ్వు కూడా దొరకలేదు అన్నాడంట. ఏడవద్దులే నాయనా అని వాళ్ళమ్మ తర్వాత రోజు నుంచి అందరికంటే ముందే సాయంకాలం పూట పూలు కోసి మాల కట్టి తడిగుడ్డలో దాచిపెట్టి కొడుక్కి రాత్రులు తల్లో పెట్టేదంట.
కొన్ని రోజులకి ఆయమ్మ పాపం మంచాన పడింది. నేను చచ్చిపోతే నా బిడ్డకి పూలెవరు పెడతారు పరమేశ్వరా అని ఏడిచిందంట. పార్వతీ పరమేశ్వర్లు పెత్తచ్చమై, నువ్వేమీ దిగులు పడబాకమ్మా, ఇక నుంచి కొన్ని జాజి పూల కొమ్మలని పైకి ఉండేట్లు చేస్తాములే, పైనున్న పూలన్నీ నీ కొడుక్కే అన్నారంట. ఆయమ్మ వాళ్ళకి దండం పెట్టి తృప్తిగా చచ్చిపోయిందంట. అందుకే పై పూలు కోయకూడదు అంది అమ్మమ్మ. మరిప్పుడు ఆ పూలన్నీ కోసి చందమామలో ఉండే అవ్వ కట్టిద్దామాలా అన్నాను. నువ్వు కూడా భలే అల్లుతావురే కథలు, నా పోలికలే నా బుజ్జి మనవాడికి అని అమ్మమ్మ ముసిముసిగా నవ్వుకుంటూ నన్ను ఒళ్ళోకి లాక్కుంది. ఆ అవ్వ కథ రేత్రికి చెప్తాలేపో, ఇవాళ రంగూన్ తాత వస్తున్నాడు, అన్నం తినేసి పడుకొని ఉండు, తాత పోయాక పిలుస్తా అంది. రంగూన్ తాత వస్తున్నాడనేటప్పటికీ నాకు భలే సంతోషం వేసింది. అమ్మమ్మ ఈ రేత్రి కథ చెప్పేటప్పుడు తాత తెచ్చిన ఏరుశనగ పప్పు చేగూడీలు పెట్టిద్ది. గబాల్న మా ఇంట్లోకి లగెత్తా తాత వస్తున్నాడని మా అక్కాయికి చెప్పడానికి. రంగూన్ తాతది మా కులం కాదు, ఆయనకి పేటలో పెళ్ళాం బిడ్డలు ఉన్నారు. మా అమ్మమ్మని రంగూన్ తాత ఉంచుకున్నాడంట అందరూ అంటారు. ఉంచుకోవడం అంటే అప్పుడప్పుడు ఎవరికీ తెలియకుండా రాత్రులు రావడం కామాల, ఎవరికీ తెలియకుండా చందమామ పూలు పెట్టుకుంటాళ్ళా అట్లా అయింటది. తొందరగా అన్నం తినేసి దొడ్లో సన్నజాజి చెట్ల కాడ మంచాలేసుకుని పడుకున్నాం నేను అక్కాయి. అమ్మమ్మ ఇంట్లో నుంచి తాత పోవాలంటే మా మంచాలు దాటుకొని పోవాలా. తాత పోగానే లేచి చేగూడీలు తింటా చందమామలోని అవ్వ కథ చెప్పించుకుంటా అమ్మమ్మ చేత అనుకుంటూ పడుకున్నాను. రాముడి గుడిలో భజన వినపడతా ఉంది. కోరి వచ్చి తినయ్యా అని కొంతమంది అంటంటే కోదండపాణి అని మరికొందరు అంటా పాడుతున్నారు. సన్నజాజి చెట్టు పైనున్న పూలు ఇచ్చిపోయి కమ్మని వాసన వస్తున్నాయి. చంద్రుడొచ్చి ఆ పూలు కోసుకొని పోతాడేమో చూద్దామని వాటినే చూస్తా ఉన్నాను. తెలియకుండానే కళ్ళు మూతలు పడిపోయాయి. అమ్మమ్మ ఇంటి తలుపు కిర్రుమని చేసిన చప్పుడికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచా. వస్తా భాగ్యం, రేపు పేటకొస్తే ఇంట్లోకి కావలసినవి తెచ్చుకుందువు గాని అంటున్నాడు తాత. సరేలే, జాగ్రత్తగా చూసుకుని పో, పాము పుట్రా ఉంటాయి అంది అమ్మమ్మ. మేము కదలకుండా నిద్రపోయినట్టు నటిస్తా పడుకున్నాము. తాత మా మంచాల కాడికొచ్చి వంగి అక్కాయిని నన్ను ముద్దు పెట్టుకున్నాడు. నేను లేచి తాత మెడని కావలించుకున్నాను. అమ్మమ్మ పప్పులు పెడుతుంది, తిను పో నాయనా అన్నాడు గుసగుసగా. నేను సరేనని తలూపాను. దొడ్డి తలుపు తీసుకొని తాత చీకట్లోకి వెళ్ళిపోయాడు.
తాత ముద్దు పెట్టుకుంటున్నా కూడా తిరిగినట్టు పడుకున్న మా అక్కాయి కిలాడిది. తాత అటుపోగానే లేచి అమ్మమ్మ కాడికి పోయింది. నేను కూడా లేచి లోపలికి పరుగు తీశాను. అమ్మమ్మ కాడ సన్నజాజుల గుమాయింపు. ఆమె జుట్టు ముడిసాయ చూశా. పూలన్నీ ఇచ్చుకొని ఆకాశాన్ని పట్టుకొని ఉన్న నక్షత్రాలా మెరిసిపోతున్నాయి. అమ్మమ్మ తల్లోని పూలు తీసి మూలనున్న గొంపలో పారేసింది. నా మనస్సు చివక్కమంది వాటినట్లా పారేసేసరికి. చెక్కపెట్టె పైన పెట్టిన చేగోడీలు తీసి మా ఇద్దరికీ ఇచ్చి తన మంచం తెచ్చుకొని మా మంచాల పక్కన వేసుకుంది. తలుపు గడేసి ముగ్గురం మా మంచాల మీదకి చేరాం. చేగోడీలు మేకలా నములుతా అమ్మమ్మ అవ్వ కథ చెప్తానంటివే అన్న. అబ్బాబ్బా వదలవు కదరా, సరేదా పడుకో చెప్తా అంది. నేను అమ్మమ్మ మంచం మీదకి చేరి ఒక్కొక్క చేగోడి నోట్లో వేసుకొని చిన్నగా చప్పుడు కాకుండా నములుతున్నా, పెద్దగా నమిలితే కథ వినపడదని. చందమామలో ఉన్న అవ్వ చందమామ వాళ్ళ అమ్మమ్మ. ఇప్పుడంటే మొగుడు వాతలు పెట్టేలకలా నల్లగా ఉంది, కానీ చిన్నప్పుడు భలే అందంగా ఉండేది. ఆయమ్మ చిన్నప్పుడే తల్లి చచ్చిపోయింది. వాళ్ళ పక్కింట్లో ఉండే దొరబాబుతో స్నేహితం చేసింది. చెట్లల్లో, చేమల్లో, చెరువుల్లో, దొరవుల్లో ఎక్కడ చూసినా ఇళ్లే. మంచి చెడ్డ చెప్పడానికి తల్లి లేకపాయే. పెళ్లి కాకుండానే ఆ దొరబాబుని ముద్దు పెట్టుకుంది ఆయమ్మ. వాళ్ళ నాన్నకు తెలిసి పక్కూళ్ళో తెలిసిన వాళ్ళ పిల్లోడికిచ్చి పెళ్లి చేశాడు. ఆయమ్మ మొగుడికి దొరబాబు సంగతి ఎవరు చెప్పారో మరి నిజమేనా అని అడిగాడు. తెలియక ముద్దు పెట్టుకున్నా అని చెప్పేసింది. ఇక చూసుకో, అప్పటి నుండి మొగుడు ఆయమ్మకి చేతుల మీద వాతలు పెట్టను, చుట్ట కాల్చుకొని ఆయమ్మ ఈపు మీద కాల్చను. తట్టుకోలేక పుట్టింటికి పారిపోయి వచ్చింది. అమ్మో, తెలియక చేశానని చెప్తే కూడా వాతలు పెట్టాడా? దొంగ నా బట్ట కదమ్మమ్మ ఆయమ్మ మొగుడు. ఆ ఎబ్బుకి ఇష్టమైతే ఆ ఎబ్బు కూడా ముద్దు పెట్టుకోవాలా, లేకపోతే వదిలేయాలి గాని అంది మా అక్కాయి. అంత విశాలంగా ఆలోచించే ధర్మాత్ములు ఏడో నూటికి కోటికి ఒకరుంటారు అని అమ్మమ్మ మౌనంగా పడుకుంది కథ చెప్పడం ఆపేసి. మధ్యలో కదిలించిందని నాకు అక్కాయి మీద భలే కోపం వచ్చింది. అక్కాయ్, నువ్వు నోరు మూసుకునుండు, కథ చెప్పినాక క్వశ్చన్లు అడగాల, తర్వాత ఏమైందో చెప్పమ్మమ్మా అన్న పొట్ట మీద చెయ్యేసి ఊపుతా. ఆయమ్మ తండ్రి నువ్వు చచ్చినట్టే పో, నా ఇంటికి రాకూడదన్నాడు. స్నేహితుడికి చెప్దామంటే దొరబాబు రంగుల్లో ఉన్నాడని తెలిసింది. ఏం చేసిద్ది పాపం, పోలేరమ్మ గుడికాడ జువ్వి చెట్టు కింద అట్లు పోసి అమ్ముకొని బతుక్కుంటుంది. కొన్నాళ్లకి రంగూన్ నుంచి వచ్చిన దొరబాబుకి స్నేహితురాల సంగతి తెలిసి ఊరికొచ్చాడు. నేను నీకు తోడుళ్ళా అని ఆయన పొలంలో ఆయమ్మకి మంచి కలపేసి ఇల్లు కట్టిపెట్టాడు. కొన్నాళ్లకి ఆయమ్మకు ఒక కూతురు పుట్టింది. తర్వాత పిల్లలు కలగల.
ఆయన పెళ్ళానికి మాత్రం వరుసగా ముగ్గురు కూతుళ్ళు, చివరిన ఒక కొడుకు పుట్టారు. ఆయమ్మ కూతురికి పెళ్ళిడొచ్చింది కానీ ఎవరూ చేసుకోవడంలా. అప్పుడు ఆయన ఊళ్ళో ఉన్న పొలం అంతా ఆయమ్మ కూతురికి రాసిచ్చినాక ఆ ఊళ్ళో వాళ్లే వచ్చి ఆ పిల్లని తమ పిల్లోడికి చేసుకున్నారు. అప్పుడు ఆ అవ్వకి చందమామ మనవడు పుట్టాడు. వాడు కూడా నీలాంటోడే, ఎప్పుడు కథలు చెప్పవ్వా కథలు చెప్పవ్వా అంటాడు. అందుకని అవ్వ మనవడికి కథలు చెప్తా వాడికాడే ఉంటుంది అని కథ ముగించింది అమ్మమ్మ. అదేందమ్మమ్మ, చందమామమ్మ చచ్చిపోయిందంటే ఇందాక సన్నజాజుల కథలో అవ్వకంటే ముందే వాళ్ళమ్మ చచ్చిపోయిందా అన్నాను. అంతేలే, వాళ్ళమ్మకి ముందే జబ్బు చేసి చచ్చిపోయిందని చెప్తేనే పడుకోరా నాయనా పోయి, నువ్వు వేసే క్వశ్చన్లకి నేను సమాధానం చెప్పలేను కానీ అంది పక్కకు వత్తికెళ్ళి. నేను లేచి నా మంచం మీదకి చేరాను. ఇది అమ్మమ్మ కథేరా అంది అక్కాయి నా మంచం పట్టె మీదకి జరిగి గుసగుసగా. అక్కాయి ఆ మాట చెప్పగానే నాకు గుండె గుబుక్కుమన్నట్టు భలే దిగులేసింది. అమ్మమ్మ చేతుల మీద ఈపు మీద కాలిన మచ్చలు కళ్ల ముందు కనపడ్డాయి. ఇంకా నాకు నిద్ర పట్టలా. పత్తి గుడ్లేసుకుని చందమామ సాయ చూస్తా పడుకున్నా. కళ్ళంబడి నాకు తెలియకుండానే కన్నీళ్లు కారిపోతున్నాయి. చప్పుడు కాకుండా లేచి అమ్మమ్మ మంచం కాడికి పోయి ఆయమ్మ చేతుల మీదుండే కాలిన మెచ్చల్ని మెత్తగా నిమిరా. అమ్మమ్మ లేచి నన్ను వాటేసుకుని పైట చెంగుతో నా ముఖం తుడిచింది. అమ్మమ్మ కళ్ళల్లో నుంచి కూడా కన్నీళ్లు కారిపోతా ఉంటే నేను నా చొక్కాయితో తుడిచా. అమ్మమ్మ, పెద్దయ్యాక నిన్ను రంగూన్ తాతని బాగా చూసుకుంటా అని అన్న గుసగుసగా. అమ్మమ్మ నన్ను వాటేసుకుని ముద్దు పెట్టుకొని పక్కన పడుకోబెట్టుకుంది. అమ్మమ్మ పక్కన పడుకొని చందమామ సాయ చూసినానా చందమామ వంగి చల్లని ఎన్నని నా కళ్ళకు పూసినట్లు అనిపించింది. అబ్బాయ్ బడికిపోవల్లా లే అంటూ అమ్మ నిద్రలేపుతంది పెర్ర మీద ఒకటేసి. సన్నజాజి చెట్టు ఆకులు రాల్చి కొత్త చిగుళ్ళు వేస్తానే ఉంది. పువ్వులు పూస్తానే ఉంది. చెట్టు పాదిలో అంట్లు మొలిచి పెద్దవై తల్లి చెట్టుతో కలిసిపోతున్నాయి. నేను అక్క విజయవాడలో హాస్టళ్లలో ఉండి డిగ్రీ చదువుకుంటున్నాము. డిగ్రీ ఫైనల్ ఇయర్ సెలవులప్పుడు ఇంటికెళ్ళాను. అమ్మమ్మ చాలా దిగులుగా కనపడింది. తాతను చూసొద్దాం దా అమ్మమ్మ అంటే, వద్దు నాయన, వాళ్ళోళ్ళు అక్కడేమన్నా అంటే నేను తాత ఇద్దరం తట్టుకోలేం అంది. ఒక్కడనే వెళ్ళి చూసొచ్చా.
ఎట్లున్నాడు, ఏమన్నాడు అంటూ ఆ రోజంతా నా చుట్టే తిరిగింది. ఆయన నన్ను అసలు గుర్తుపట్టే స్థితిలోనే లేడని చెప్పబుద్ధి కాలేదు నాకు. బాగున్నాడు, నిన్ను జాగ్రత్తగా చూసుకోమన్నాడు అని చెప్పాను. మొహం విప్పార్చుకుని నవ్వుకుంది. నేను తాతను చూసొచ్చిన కొన్ని వారాలకే తాత చచ్చిపోయాడంట. నాకు అక్కాయికి పరీక్షల టైమని అమ్మ మాకు తెలియపరచలేదు. తాత పోయిన తర్వాత అమ్మమ్మ ఒక రెండు నెలలు బతికింది అంతే. మా చదువులు, చదువులయ్యాక ఉద్యోగాలు వెతుక్కోవడాలు, అక్కాయి పెళ్ళి, అక్కాయి పెళ్ళయ్యాక కొన్ని రోజులకే నాన్న గుండె నొప్పితో చనిపోవడం, బావకి అమెరికాలో ఉద్యోగం రావడంతో అక్కాయికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేయడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. నాన్న ఉన్నన్నాళ్ళు అమ్మ నాన్నకు తెలియకుండా రంగూన్ తాత కొడుకింటికి మా పాలేరు చేత ఏవేవో పంపిస్తా ఉండేది. నాకు ఢిల్లీలో ఉద్యోగం వచ్చింది. అప్పుడప్పుడు అమ్మ మాటల్లో తాతోళ్ల మనవళ్ళు బాగా చదువుకుంటారని, మంచి పిల్లలని ఏదో చెప్పిద్ది కానీ నేను పెద్దగా పట్టించుకోలేదు. నా పెళ్లికి తాత కొడుకు కూతుళ్ళు వచ్చారు. ఏదో మొక్కుబడిగా పలకరించాను ఆ హడావిడిలో. నేను కూడా అమెరికాలో ఉద్యోగం చూసుకున్నాను. అమ్మని ఎన్నిసార్లు రమ్మన్నా రాదు. వద్దులేనాయనా, నాకు అక్కడేం పని, మీరే రండి, అందరినీ చూసిపోయినట్టుంటుంది అంటది. కాలచక్రం తన పాటికది తిరుగుతా ఉంది. పాత నీరుకి కొత్త నీరు చేరుతుంది. అక్కాయి నేను ఇద్దరం అమెరికాలో ఇళ్ళు వాకిళ్ళు ఏర్పరచుకుని సెటిల్ అయిపోయాం. లాంగ్ వీకెండ్ వచ్చిందంటే బావని పిల్లలిద్దరినీ తీసుకొని అక్కాయి నా కాడికి వచ్చిద్ది. లేకపోతే నేనన్నా నా పెళ్ళాన్ని కొడుకుని తీసుకుని వాళ్ళింటికి పోతా. ఈ సంక్రాంతి పండక్కి అక్కాయోళ్ళు సెలవు పెట్టుకొని మా ఇంటికి వచ్చారు. పండగ పూటన అక్కాయి అమ్మకు ఫోన్ చేసినట్టుంది. ఇదిగో సీనుతో మాట్లాడమ్మా అంటూ ఫోన్ నాకిచ్చింది. అబ్బాయ్ బాగున్నావా? కోడలు మనవడు జాగ్రత్త నాయనా. ఇదిగో నారాయణ నీతో ఏదో మాట్లాడతాడంట చూడు అంట ఫోను నా ఫ్రెండు నారాయణకిచ్చింది. అమ్మ గొంతు దిగులుగా ఉంది. ఏమైందో అనుకుంటా. అమ్మ ఎలా ఉందిరా అన్న ఆందోళన పడిపోయి, మీ అమ్మ బాగానే ఉందిరా, నేనే పనుండి నీతో మాట్లాడదామని, తీరిగ్గానే ఉన్నావా అన్నాడు. ఆ ఏందో చెప్పు అన్నా. ఒరే సీనా, మీ రంగూన్ తాత మనవడికి ఏదైనా ఉద్యోగం ఇప్పేయడానికి కుదిరిద్దా నీకు అన్నాడు. రంగూన్ తాత మనవడా అన్నాను అర్థం కాలా నాకు. అదేరా ఆయన కొడుకు కొడుకు. మీ తాత చచ్చిపోయే నాటికి వాళ్ళకేమీ మిగల్లా. ఆయన కొడుక్కి చదువురాలా. వ్యవసాయం చేయడానికి కూడా పొలం లేకుండా మీ రంగూన్ తాత అంతా మీ అమ్మకి కట్నంగా రాసిచ్చేశాడు. నీకు తెలుసుగా. పేటలో చిల్లర కొట్లో గుమాస్తాగా పనిచేసుకుంటా కొడుకుని ఎంసీఏ చదివించుకున్నాడు. నువ్వేదైనా ఉద్యోగం ఇప్పిస్తే మీ తాత రుణం తీర్చుకున్నాడు అవుతావని మీ అమ్మ కూడా నీతో చెప్పమంటే మాట్లాడదామని మీ ఇంటికి వచ్చా అన్నాడు నారాయణ. అమ్మ దిగులు ఏమిటో అర్థమై ఈ దిగులు నన్ను చేరింది. ఉద్యోగం సంగతి తర్వాతరా, ఇప్పుడు కొంత డబ్బు పంపుతాను, ఆ అబ్బాయి పేరేమిటి అని ఆగాను. కృష్ణ అన్నాడు నారాయణ. అరే రంగూన్ తాత పేరు మనవడికి పెట్టుకున్నారు కామలా. ఆ కృష్ణ చేత ఇక్కడ ఎంఎస్కి అప్లై చేయించు, చదువుకుంటా ఉద్యోగం చేసుకోవచ్చు. యూనివర్సిటీల అడ్రస్లు ఆ వివరాలు అన్నీ నీకు పంపుతా. చదువయ్యాక ఇక్కడే ఏదో ఒక ఉద్యోగం దొరికిద్ది, చూద్దాం అన్నాను. సరేరా అన్నాడు నారాయణ. వాడి గొంతులో పట్టరాని సంతోషం. ఫోన్ పెట్టేసి అక్కాయి వైపు చూశాను. అక్కాయి మెరిసే కళ్ళతో నాకు దగ్గరగా వచ్చి నా తలపైన చెయ్యేసింది. చిన్నప్పుడు అమ్మమ్మతో నేను పెద్దయ్యాక నిన్ను తాతని బాగా చూసుకుంటానమ్మమ్మ అన్నాను. అందులో సగం అవకాశం ఇప్పుడు కృష్ణ నాకిస్తున్నాడు. మరి అమ్మమ్మ సంగతో? లేచి బాల్కనీలోకి వెళ్ళి తల ఎత్తి చందమామ వైపు చూశాను. అందులో కనిపిస్తున్న అమ్మమ్మని చూసుకుంటా అపురూపంగా ఎప్పుడు
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే.
chandamamollavva వినిపించే నూట పదకొండవ కథ VK నూట పదకొండు విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహాన్ని అందజేయండి. చేస్తారుగా? నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.